నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మొట్టమొదటి అతిరథుల కీలక నాయకుల మీటింగు ఈరోజే ప్రజాగళం సభ. మూడు పార్టీల నేతల పర్యవేక్షణలో సర్వం సిద్ధం. ప్రధాని మోడీ కీలక ప్రకటన చేయబోతున్నారు. అవును, ఒక పక్కన చంద్రబాబు నాయుడు, మరో పక్కన పవన్ కళ్యాణ్, మరొక పక్క ప్రధాని మోడీ. సో ముగ్గురు కూడా ఒకే వేదికపై కీలక ప్రసంగం చేయబోతున్నారు. ఇదే మనకి ప్రజాగళం సభ పేరుతో దీన్ని అయితే నిర్వహిస్తున్నారన్నమాట. సో మీరు చూసుకున్నట్లయితే సీనియర్లకి వేదికపై అవకాశం కూడా కల్పించారు. మూడు వందల ఎకరాల సభ అయితే జరుగుతుందన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే మూడు వందల ఎకరాల సభ పెట్టి అధికార పార్టీ పెట్టే సిద్ధం సభలకు ధీటుగా దానికి మించి పెద్ద సభను అయితే నిర్వహిస్తున్నారు ఈరోజు. అయితే ప్రధాని మోడీ గారు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారని చెప్పేసి క్లియర్గా తెలుస్తుంది. చొప్ప ఇక్కడ బొప్పూడిలో ప్రజాగళం ప్రధాని మోడీ కీలక ప్రకటన అయితే చేస్తున్నారు. మూడు పార్టీ నేతల పర్యవేక్షణలో సర్వం సిద్ధం అయితే అవడం అయితే జరిగిందనమాట. ఏపీలో రాజకీయాలు తారాస్థాయికి అయితే చేరుకొని సో ఈ రోజు అయితే సంచలన వ్యాఖ్యలు అయితే మనకి ప్రకటన అయితే చేస్తారు మోడీ గారు. సో ఎలక్షన్కి సంబంధించి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.